Hello friends, welcome back to our channel shalinisharivillu. నేను మా నేటివ్ ప్లేస్కి వచ్చానండి. మా గ్రామంలోని maha Lakshmi ammavaru చాలా మహిమగల దేవత. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో ఈ తిరునాళ్ళు 3 రోజులు ఎంతో వైభవంగా జరిపించుకుంటుందండి అమ్మవారు. తిరునాళ్లకు ముందు 3 మంగళవారాలు పోలేరమ్మకి 3 సద్దులు పోసి మూడో సద్ది తర్వాత వచ్చే శుక్రవారం నాడు అమ్మవారికి తిరునాళ్ళు చేస్తారండి. ఈ సంవత్సరం మా పిన్ని గారికి అమ్మవారు కల్లో కనిపించి రూపు చేయించమన్నది. ఆ వైభవం చూసేద్దామా?
సుకల్పమగ్నితత్వ పునస్తోతే స్వాహా ఇతే వయం పృథివీమరుద్రాదిత్య విశ్వదేవ సమాపరం స్వాహా. మనోజ్యోతి.
దేవ్యను సర్వభూత ప్రపంచాన వాయుతాన్ని మిత్రపాన్ శాంత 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 స్వరూపిణి గంగా సరస్వతి బ్రహ్మాండ మకరాయ నమః పంచవక్రాయ నమః దశ రక్తాయ నమః కృష్ణాయ నమః కృష్ణాయ నమః పీతాయ నమః సీతాయ పితాయ నమః సర్వనేశ్వరాయ నమః. ఓం కాళికాయ నమః. ఓం చక్రికాయ నమః. దేవ్యే నమః. సత్యాయ నమః. వటక సదాంతర్యే నమః. నారదేవం జ్యేష్ఠాదేవకం సురేశ్వర్యే నమః. ఓం నమస్తే మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. మన నార్త్ రాజుపాలెంలో grama devatha అయినటువంటి మహాలక్ష్మి అమ్మవారి నూతన నిర్మాణం చేశారు. నిర్మాణం చేసిన తర్వాత నుంచి ఈ రోజు కూడా 10 సంవత్సరాలుగా ఆగకుండా చక్కగా హోమ పూజా కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి భక్తి శ్రద్ధలతో ఉన్నది. ఈ యొక్క శ్రద్ధగా పోలంరెడ్డి వారు ఉభయాన్ని నిర్వహిస్తూ మహాలక్ష్మి అమ్మవారిని చేసుకుంటూ ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా దినదినాభివృద్ధిగా బాగా జరుగుతూ ఉన్నది. కాబట్టి ఆ తల్లి యొక్క కృపా కటాక్షాలు వారి కుటుంబంపై ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.